హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వీడియో చేశానన్నమాట, వాళ్ళ హోమ్ టూరు. ఇది మాడ్యులర్ కిచెను. అదైతే వెరైటీగా ఉంది. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటుంటే ఈ మోడల్ చూసి కట్టుకోవచ్చు. త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట. అంటే అపార్ట్మెంట్ ఏం కాదు, కింద పైన అన్నదమ్ములు కలిసి కట్టించుకున్నారు. ఇది తూర్పు ఫేస్ వాకిల్ అనమాట. ఇది ఈశాన్యం మూల కదా, ఇక్కడ దేవుణ్ణి పెట్టుకున్నారు. కిచెన్ మాత్రం చాలా బాగుంటది, మాడ్యులర్ కిచెను. ఇప్పుడు ఈ కనిపించేది కిచెన్ అనమాట. ఇక్కడ ఒకటి బాల్కనీ కూడా వచ్చింది. ఈ కిచెన్లో గట్టయితే చాలా వీలుగా ఉంది. నేను ఈ వంటింట్లో 5-6 వీడియోలు కూడా చేశానన్నమాట, కర్రీసు. ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకోవటానికైనా, కూరగాయలు కట్ చేసుకోవటానికి, పిండ్లు కలుపుకోవటానికి అన్నిటికి వీలుగా ఉంది. ఎవరైనా ఇల్లు కట్టుకునేప్పుడు గట్టు కొంచెం పొడవుగా వస్తే ఇలా చేసుకోవచ్చు. ఈ ఐడియా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. వీళ్ళు వుడ్ వర్క్ చేసేప్పుడే ఇలా మా బెడ్స్, డ్రెస్సింగు అన్నీ చేంజ్ చేసుకున్నారు స్టాండర్డ్గా. 3 బెడ్ 3 బాత్ అనమాట. ఇది కిడ్స్ బెడ్రూము. ఇందులో కూడా బంక్ బెడ్ వుడ్ వర్క్తో పాటే చేయించుకున్నారు. చాలా స్టాండర్డ్గా ఉంది. మనం కొనుక్కున్నవి అయితే అంత గట్టిగా ఉండవు కదా, ఇది బాగా బాగుంది. ఈ పక్కన పైకి వెళ్ళటానికి స్టెప్స్ పెట్టించుకున్నారనమాట. ఈ స్టెప్స్ కూడా వీటికి సొరుగులు వచ్చినాయి. కిడ్స్ రూమ్ కదా, బొమ్మలైనా పెట్టుకోవచ్చు, పిల్లల బుక్స్, బ్యాగ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఐడియా బాగుంది. ఇవి కూడా ఈ బెడ్ కూడా వుడ్ వర్క్తో పాటే చేయించేసుకున్నారనమాట. ఇది థర్డ్ బెడ్రూము, గెస్ట్ రూమ్ అనమాట. దీనిలో అంతా ఓల్డ్ ఫర్నిచర్ పెట్టారు. నల్లకర్రతో చేసిన ఫర్నిచర్ అట. 1961 అనేసి ఉంది బీరువాల మీద. అప్పట్లో చేసినవి చాలా స్టాండర్డ్గా ఉన్నాయి, టేబుల్ కానీ బీరువాలు కానీ. ఇక్కడ కృష్ణయ్యని పెట్టుకున్నారు. ఇంకంతే, 3 బెడ్రూమ్ హౌస్ అన్నమాట. దీనిలో నుంచి బయటికి రాగానే ఇదంతా హాలు. హాల్లో ఈ అర్మారు కూడా ఐడియాగానే ఉంది. బొమ్మలు పెట్టుకోవచ్చు, బుక్స్ పెట్టుకోవచ్చు.
ఇక్కడ ఎంట్రన్స్‌కి మళ్ళీ ఇంకో వాకిలి కూడా ఉందన్నమాట ఈ హాల్‌లో నుంచి. టీవీ దగ్గర కూడా హడావిడి లేకుండా సింపుల్‌గా ఉంది. ఇక్కడైతే ఇది నాకు బాగా నచ్చింది. కిచెన్‌కి ఇటు సైడు డైనింగ్ వేసుకున్నారు. అక్కడ మళ్ళీ ఇంకొక వాకిలి ఉందన్నమాట బయటికెళ్ళటానికి. ఈ కిచెన్‌లో ఐడియా ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేశాను. ఇది ఎంట్రన్స్ లోపలికొచ్చేది. ఈ స్టెప్స్ పక్కనే లిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఈ ఇంటికి బ్యాక్ సైడ్ ఇదంతా పార్క్ వచ్చింది. ఈ వీడియో చూస్తూనే ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Bye.